హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే కార్తీక పౌర్ణమికి ఇంకా పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకొని టెంపుల్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాను. ఇంకా నేనైతే కార్తీక పౌర్ణమి రోజు ఏమేం చేశాను, ఎలా చేశాను, టెంపుల్కి ఏ టెంపుల్కి వెళ్ళానని చెప్పేసి ఈ వీడియోలో అయితే పూర్తిగా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా నేనైతే పొద్దున్నే లేచి స్నానం చేసి పనులు చేసేసుకొని స్నానం చేసేసి ఇంకా గడపలు అయితే పూజించుకుంటున్నాను. నేను ముందైతే గడపలు పూజించుకుంటానండి కంపల్సరిగా, తరువాత ఏ పనైనా చేస్తాను. గడపలు పూజించేసుకున్న తర్వాత కాళ్ళకైతే పసుపు కూడా రాసుకుంటానండి. ఆడవాళ్ళకి కాళ్ళకు పసుపు రాసుకోవడం అందము, ప్లస్ ఇంకోటి ఏంటంటే సైంటిఫిక్ పరంగా కూడా పసుపు అనేది చాలా మంచిదండి. కాళ్ళ పగుళ్ళు అలా ఉన్న వాళ్ళకి కూడా పసుపు రాసుకుంటే చాలా మంచిది అంటారు. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఫ్రైడే ఇట్లా పండగలకి మాత్రం పసుపు రాసుకున్న తర్వాతే పూజ అయితే చేస్తానన్నమాట. ఇంకా నేను ఎప్పుడూ చెప్పలేదు కదా అని చెప్పేసి ఇలాగా అయితే ఇంకా వీడియో అయితే తీశాను. ఇంకొకటి ఏంటంటే నేను ముందుగానే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అన్నీ సర్దేసి పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడైతే కావాల్సినవి అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకొని మనం అన్నీ మర్చిపోకుండా తీసుకెళ్తే ఏంటంటే ఫాస్ట్గా పూజ చేసుకోవచ్చు. జనము రష్గా ఉన్నా కూడా మనకి ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఆ పూజ అనేది త్వరగా అయిపోయిద్ది. అక్కడ గుడి దగ్గర మనం కొనుక్కోవాలన్నా చాలా కాస్ట్ ఉంటాయి కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ముందే అన్నీ తెచ్చేసి పెట్టుకుంటానండి. ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇలాగ అన్నీ అయితే పెట్టేసుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ముందుగానే నేను ఇంట్లో నూనెలో కానీ నెయ్యిలో కానీ ఒత్తులైతే వేసేసుకుంటానండి. అవి ఏంటంటే మనం టెంపుల్కి వెళ్ళేసరికి ఆ నూనె నెయ్యి అంతా బాగా పీల్చుకొని ఎక్కువసేపు కొండెక్కకుండా, అంటే పొడివి పెట్టడం వల్ల ఏంటంటే త్వరగా కొండెక్కుతాయి, ప్లస్ త్వరగా వెలగవు కూడా. ఇవైతే నానిపోయి ఉంటాయి కాబట్టి మనం కర్పూరం పెట్టి వెలిగించుకుంటే చాలా బాగుంటాయి అని చెప్పేసి నేను అలాగా ఎప్పుడైనా కానీ నానబెట్టుకొని వెళ్తాను. ఇంక ఇక్కడైతే మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరామండి. చేజర్ల టెంపుల్కి వెళ్ళే దారిలో రూట్ చాలా బాగుందండి. అసలు నేను ఎప్పుడు అంటే ఎక్కువ మేము సిటీలోనే ఉన్నాం, సిటీ టెంపుల్కే వెళ్ళాం కాబట్టి మాకు ఇట్లాగా ఇట్లా ఇటు సైడు పల్లెటూరులో అంటే పల్లెటూర్లలోంచి వెళ్ళడము ఇలా ఉంటుంది అని చెప్పేసి నాకు తెలీదు. ఇంకెక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. ఇంకా మేమైతే ఫైనల్గా టెంపుల్కి అయితే చేరుకున్నాం అనమాట. టెంపుల్కి వచ్చేసరికి 10:30 11 అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే చేజర్ల టెంపుల్ అనమాట. బయట అయితే ఎలా ఉందో చూడండి మొత్తం. అంటే నేను అనుకున్న బయట చూసి అమ్మో లోపల రష్గా ఉంటుంది, నేను పూజ ఎలా చేసుకోవాలి అట్లా అనుకున్నాము. కానీ చాలా విశాలంగా పూజ కూడా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. ఇంకా టెంపుల్కి వచ్చేసి ఇంకా మేమేం తీసుకునే పని కూడా లేదు కదా, అన్నీ రెడీ చేసేసుకొని వచ్చేసాం కాబట్టి. ఇంకా లోపలికైతే వెళ్ళాము. వెళ్ళి ఇంకా చూసామన్నమాట, ఖాళీగా ఉంది లేదు అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా అందరం ఆటో వేసుకొని వచ్చామండి, లేడీస్ అందరం కలిసి. జెంట్స్తో పెట్టుకుంటే మనకు వాళ్ళ పనుల వల్ల మనకి అవ్వదు, మనల్ని వాళ్ళు కంగారు పెడతారు. ఇంకా అందుకని చెప్పేసి మేమే వెళ్తామన్నమాట ఎక్కడికి వెళ్ళాలని అనుకున్నా. ఇంకెక్కడైతే చూడండి లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళగానే మాకు ఇంకా ఏంటంటే కొంచెం అంటే ఒక్క మండపం దగ్గర అందరు కూర్చొని చేసుకుంటున్నారేమో అంటే ఈ టెంపుల్కి కూడా మేము ఫస్ట్ టైం అండి రావడము. దీనికి పెద్ద హిస్టరీ కూడా ఉందండి. టెంపుల్ కూడా చాలా పెద్ద హిస్టరీనే ఉంది. టెంపుల్ శివలింగం కింద కూడా వాటర్ ఉంటాయంట. అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా తెలియదంట. ఇంకెక్కడైతే మేము ఖాళీగా ఉన్న ప్లేస్ వెతుక్కున్నాము. అప్పటికే 11 కంటే కొంచెం ఎండగానే ఉంది. బయట ఎండలో కూర్చొని చేయడం ఎందుకని చెప్పేసి ఇక్కడ ఒక మండపం లాగా ఉందన్నమాట. ఆ మండపం దగ్గర మేము 9 మెంబర్స్ వెళ్ళాము. 9 మెంబర్స్ చక్కగా కూర్చున్నాము. చక్కగా ప్రశాంతంగా నిదానంగా ఇలాగ ఒత్తులైతే వెలిగించుకున్నాము. నేనైతే ఇంకొకటండి ఇందులో మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు నేనైతే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందివి 365 ఒత్తులైతే వెలిగించుకుంటాను. కొంతమంది అలా కాదు, మేమైతే ఇంట్లో అంటే ఒకరివే వెలిగిస్తాము, ఏ గుడికి వెళ్ళినా ఒక్క 365 డేస్వే అలా వెలిగిస్తామని చెప్పేసి కొంతమంది, అంటే ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళని చేసుకుంటాం కదా. నేనైతే నాకు చిన్నప్పటి నుంచి ఎలా అలవాటో నేను అలాగే చేసుకున్నానండి. అంటే మనం వేరే వేరే ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇలా ఆచారాలు మారిపోతూ ఉంటే నాకైతే కొత్తగా అనిపించింది. మేమేంటంటే విజయవాడలో చిన్నప్పటి నుంచి మేమందరం ఎంతమంది ఉంటే అంతమందికి ఒత్తులు వెలిగిస్తామండి. అమ్మ వాళ్ళు కూడా అలాగే చేసేవాళ్ళు. ఇప్పుడు మనం రెడీమేడ్వి తెచ్చుకుంటున్నాం కానీ అప్పుడైతే ఉపవాసాలు ఉండి ఇంట్లోనే ఒత్తులు అయితే తయారు చేసేవాళ్ళు. అలా ఒత్తులు అన్నీ ఎంతమంది ఉంటే అంతమందికి తయారు చేసేవాళ్ళు అమ్మ వాళ్ళైతే. ఇంకా మనమైతే ఇప్పుడు ఇంకా అంత ఓపికలు ఉండట్లేదు కాబట్టి నేనైతే రెడీమేడ్వే తెచ్చేసుకొని ఇంక ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. నాకైతే భలే ప్రశాంతంగా అనిపించిందండి. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే వెలిగించాలి, సాయంత్రమే వెలిగించాలి అనే రూల్ ఏమి ఉండదండి. మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు మనం ఒత్తులు వెలిగించుకొని రావచ్చు ప్రశాంతంగా. నాకైతే ఇలాగ ప్రశాంతంగా అనిపించింది. చక్కగా తినకుండా వెళ్ళి హ్యాపీగా, అంటే నీరసము అలా కూడా ఏం అనిపించలేదనమాట. ఇంకా బాగుంది అనిపించింది. చిన్నప్పుడైతే మేము కంపల్సరీగా నదీ స్నానానికి కంపల్సరీగా వెళ్ళే వాళ్ళమండి. తెల్లారుజామున లేచి నదీ స్నానం చేసి వచ్చి ఇంట్లో ఒత్తులు వెలిగించే వాళ్ళు అమ్మ వాళ్ళైతే. ఇంక ఇప్పుడు మనకి ఇట్లా కుదరదు కదా సిటీస్లో ఉన్నప్పుడు, ఇంకా మనకు కుదిరినట్టు మనం చేసుకోవడమే, అన్నిటికీ ఆ దేవుడే ఉంటాడు కదా అన్నట్టు. ఇంక ఇక్కడైతే మాతోటి వచ్చిన వాళ్ళందరం కూడా అందరం చక్కగా సరిపోయాము. ఇంకా అందరం కూడా ఇలా పూజలు అయితే చేసాము. ఒక్కొక్కరు వాళ్ళ పద్ధతి ప్రకారం వెరైటీగా చేస్తున్నారు. ఇంకా నాకు కొత్తగా అనిపించింది. నేనంటే ఈ ఏరియాకి మేము ఇక్కడికి కొత్తగా వచ్చాం కదా, మాకైతే అలా కొత్తగా అనిపించింది అనమాట.
ఇంక ఇక్కడైతే వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కూడా మాతో పాటే వచ్చారనమాట. తను అంటుంది, నీ వ్లాగ్స్ బాగున్నాయి, మేము చూస్తున్నాము, వ్లాగ్స్ చెయ్యి బాగుంటుంది, ఇది కార్తీక మాసం కదా, అందరికీ తెలియని వాళ్ళకి కూడా ఇలా తెలుస్తుంది అని చెప్పి తను చెప్తున్నారు. నాకు బాగా అనిపించింది. నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తున్నారు వీళ్ళు కూడా, మంచిగా అంటే చూస్తున్నారు, నన్ను ఎంకరేజ్ చేస్తున్నారని అనిపించింది నాకైతే. ఇంకా మొత్తం మేమైతే పూజ చేసుకొని సిటీలో నేనైతే విజయవాడలో మాకు ఎలా ఉండేదంటే, మనం ఇలా పూజ చేస్తూ ఉండే లోపే వాళ్ళు పక్కన వచ్చేసి ఆ ప్రమిదలు అవన్నీ తీసేవాళ్ళు, చాలా బాధ అనిపించేది. ఇక్కడైతే నా ఒత్తులు మొత్తం కొండెక్కే వరకు ఉండి నేను నా పూజ అంతా అయిపోయాక నిదానంగా ప్రశాంతంగా చేసుకున్నాను. నాకు మనసుకు భలే హాయిగా అనిపించింది. ఇంకొకటండి, ఇక్కడ మనం ఏంటంటే వెళ్ళిన వాళ్ళందరూ కూడా కొంచెం నిదానంగా ప్రశాంతంగా ఉంటేనే అందరం కలిసి చేసుకోగలము. ఇక్కడ మాతో వచ్చిన వాళ్ళు కూడా నిదానంగా ప్రశాంతంగా మంచిగా చేసుకొని, అంటే వీడియోస్ అని కాదు మామూలుగా అయినా కొంతమంది ఏంటంటే తెలీదు, గబగబా కంగారు పెట్టేస్తారు. ఇంకా అలా కాకుండా ప్రశాంతంగా చేసుకొని ఇంక ఇక్కడైతే గుడిలో దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇక్కడైతే మీకు ఈ చెట్టు ఎందుకు చూపిస్తున్నానంటే ఆ చెట్టు నిండా గబ్బిలాలు ఉన్నాయండి, పెద్ద పెద్ద గబ్బిలాలు ఉన్నాయి. మరి అసలు అవి అంత ఉంటాయని నేను ఫస్ట్ టైం చూశాను అన్నమాట ఆ గబ్బిలాలనైతే. నాకైతే అసలు భలే అనిపించింది. తలకిందులుగా వేలాడడం అవన్నీ మేము క్లియర్గా చూసాం. మీకైతే క్లియర్గా నేనైతే చూపించలేకపోయాను. ఇంకా మేమైతే నెక్స్ట్ ఇంకా అలా చూసేసి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ నర్సింగపాడు టెంపుల్కి వెళ్ళాం. అక్కడ కూడా నేను 365 ఒత్తులు వెలిగించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మేమందరం ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆటో స్వామి మాలేసుకున్నారు ఆయన. ఆయన కూడా ఎక్కడున్నారు ఏంటి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. ఇంక ఇంతలో ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ మేమైతే ఇంకా నరసింగపాడు టెంపుల్ అని చెప్పా కదా, ఆ టెంపుల్కి అయితే ఇంకా బయలుదేరాము. వెళ్ళే దారిలో నాకైతే అసలు ఒక అంటే అన్నీ విచిత్రంగా అనిపించాయండి. ఇక్కడైతే నాకు చూడండి మర్రి చెట్టు నిండా కాయలండి. అసలు అవి ఫ్లవర్స్ లాగా ఆకుల్లో చాలా బాగున్నాయి. నేను ఇదే ఫస్ట్ టైం చూడడము, నాకైతే బాగా అనిపించింది. ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసాము. ఇంకా రిటర్న్ వచ్చేసి ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆ టెంపుల్ గురించి, చేజర్ల టెంపుల్ గురించి మీకు టెంపుల్ వీడియో అయితే ఫుల్గా పెడతానండి. ఆ టెంపుల్ చాలా విశేషమైందంట. ఇంకా నాకైతే అసలు టెంపుల్ కూడా ఫస్ట్ టైం చూడడం కదా, నాకు భలే అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching friends.